బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే వరుసగా నాలుగు టాస్క్లు అయితే జరిగాయి. ఇక నాలుగవ టాస్క్లో బోట్ టాస్క్ అయితే బిగ్ బాస్ ఇచ్చేగా బోట్లో ఇసుకను పోసి ఎవరికి ఇష్టం వచ్చినంత స్పీడ్గా వాళ్ళు పరిగెత్తాల్సి ఉంటుందని చెప్పడం. ఇక పల్లవి ప్రశాంత్ పరుగులలో ఎవ్వరూ సాటిరారు. ఇక్కడ గొడవలు కూడా మొదలైపోయేవి ఇసుక దగ్గర. ఇక ఇసుక దగ్గర పోట్లాటలు, గుద్దులాటలు అన్నీ పూర్తి చేసుకోవడం. ఇక గౌతమ్ అయితే తన స్ట్రాటజీని కూడా ఉపయోగించి ఇసుకని పైనేసి పొడవని పైకెత్తి జెండాని ఊపి బిగ్ బాస్కి అయితే అడగడంతో బిగ్ బాస్ సైతం ఉలుకు పలుకులేదు. ఇక శివాజీ అయితే ఎటువంటి అన్ఫేర్ గేమ్స్ అంటే కుదరవు అంటూ తేల్చి చెప్పేశారు. ఇక మళ్ళీ బోట్లో ఇసుక పోసుకుంటూ ఫైనల్గా అయితే పల్లవి ప్రశాంత్ బోట్ టాస్క్లో విజయం సాధించడం జరిగింది. అయితే ఈ విషయంలో అమర్దీప్ కాస్త డిసప్పాయింట్ ఫీల్ అయ్యాడు. ఎందుకంటే శివాజీ శోభా శెట్టిల దగ్గర పాయింట్స్ ఆల్రెడీ తీసుకోవడంతో ఈ టాస్క్లో ఓడిపోవడం, ఆ పాయింట్స్కి న్యాయం జరగట్లేదు అంటూ ఇంకొక వైపు ఫిఫ్త్ టాస్క్ కూడా పెట్టడం జరిగింది. ఆ ఫిఫ్త్ టాస్క్లో అయితే అర్జున్ అంబాటి గెలిచారు. ఇలా అమర్దీప్ అయితే ఏ టాస్క్లో గెలవలేకపోయాడు.